है, गुजरात का मॉडल तेलंगाना में लगा तुम बोल के रेवंत रेड्डी बोल रहा। और यही रेवंत रेड्डी बोला कि नरेंद्र मोदी जी को मेरा बड़ा भाई बोल के बोला, मतलब बड़ा भाई छोटा भाई एक ही है। रेवंत रेड्डी नरेंद्र मोदी एक ही है और ये भी जरूर होगा, ये रेवंत रेड्डी जरूर बीजेपी में जाएगा ये इलेक्शन के बाद। ये रेवंत रेड्डी बीजेपी एक हो जाएंगे और हुकूमत चलाएंगे, असली कांग्रेस को डुबा देंगे ये लोग, ये आप देख लीजिए। इसलिए बड़ा भाई छोटा भाई एक हो रहे। ये मेरा मुसलमान भाई लोग, निजामाबाद के तमाम मुसलमान भाई लोग, ये गौर करना, ये देखना जरूरी होगा। इसलिए ये कांग्रेस पार्टी नहीं है, ये रेवंत रेड्डी का पार्टी है ये तेलंगाना में। ये रेवंत रेड्डी जो फिर नरेंद्र मोदी को मिलने वाले हैं, दोनों मिलके सरकार बनाने वाले हैं ये तेलंगाना में। ये समझना, ये सोचना बोल के मैं हर एक मुसलमान भाई को मेरा गुजारिश करता हूँ। అట్లనే ఇవాళ రేవంత్ రెడ్డి అనేక అబద్ధ హామీలు చాలా చెప్పినాడు. ఇగో వచ్చే నెల నుంచి నువ్వు కేసీఆర్ బొందబెట్టుర్రి, వచ్చే నెల నుంచి 2000 కాదు 4000 పెన్షన్ ఇస్తా అన్నాడు. వచ్చే నెల పోయింది, డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి పోతున్నది, ఇప్పటికి కూడా 4000 రాలే. వచ్చినాయా 4000? 4000 పడ్డాయా? ఏమన్నాడు? 4000 వేస్తా, నీ మనమడకు నువ్వు ఒక 500 ఇయ్యొచ్చు పెద్దమ్మ, పెట్రోల్ పోసుకోమని, నీ మనమడు వచ్చి నీ కాళ్ళు నొక్కుతాడు మంచిగా అన్న మాట మాట్లాడినాడు. పాపం మన పెద్దమ్మలు చిన్నమ్మలు నమ్మిర్రు, వీడు రాగానే 4000 ఇస్తాడేమో అని చెప్పి. ఇప్పుడు చూస్తున్నారు, నిన్న వేల్పూర్లో నేను బారెడ్డన్న మొన్న 3 రోజుల నాడు తిరిగితే ఒక ఆమె వచ్చింది, ఒక పెద్దమ్మ, వీడి ఇంట్లో పీనిగల వీడు 4000 ఇస్తానే నమ్ముతిమి వేస్తిమి, ఇప్పుడు ఎటు పోయిండో ఏమో అన్న మాట మాట్లాడుతున్నది. ప్రజల్లో ఇప్పుడు జరుగుతూ ఉన్నది చర్చ. ఇవాళ అట్లా చాలా విషయాలు చెప్పినాడు. ఎవరికైతే పెన్షన్లు రావో ప్రతి ఆడబిడ్డకు 2500 రూపాయలు 1వ తారీఖు నాడు గవర్నమెంట్ జాబిస్టులకు జీతాలు ఎట్లా వస్తాయో అట్లా పంపిస్తానన్నాడు. ఎన్ని 1వ తారీఖు వెళ్ళిపోయినాయి? ఇప్పుడు 4 1వ తారీఖు పోయినాయి, కానీ ఆ 2500 మాత్రం లేదు. ఇవాళ ప్రతి ఆడబిడ్డ చూస్తా ఉన్నది, ఎప్పుడు అవకాశం వస్తుందా, వీడిని ఎప్పుడు బొందబెడదామా అని చెప్పి చూస్తా ఉన్నది. కాబట్టి ప్రజల్లో ఈ మార్పు వస్తా ఉన్నది. ఇంకా చాలా చెప్పినాడు. రైతులకు 15,000 రైతు భరోసా అన్నాడు. ఉన్న 10,000 రైతు బంధే చక్కగా పడతలేదు. 4 నెలల నుంచి 4 ఎకరాలకు వేసిండు, అది కూడా చక్కగా లేదు. ఇక నేను డిసెంబర్ 9కి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. డిసెంబర్ 9 పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 పోయింది, ఇగో ఏప్రిల్ 9 వస్తుంది ఇప్పుడు మళ్ళా. ఇప్పటికి లేదు రుణమాఫీ, లేదు 2 లక్షల రుణమాఫీ.
ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉన్నాయి. విద్యార్థులను ఇంతే మోసం చేసిండు. 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు కార్డు ఇస్తా మీకు, ఆ కార్డు తోటి మీరు ఫీజులు కట్టుకోవచ్చు, ల్యాప్టాప్లు కొనుక్కోవచ్చు, కంప్యూటర్లు కొనుక్కోవచ్చు అని నమ్మబెట్టిండు విద్యార్థులు. ఏది? 4 నెలలు అయిపోయింది, కార్డు లేదు, ల్యాప్టాప్ లేదు, కంప్యూటర్ లేదు. మేము మొన్న అసెంబ్లీలో అడిగినాం, ఏమయ్యా ఇవన్నీ చెప్పినావు, నువ్వు చేస్తలేవు, ఏం సంగతి అంటే, 50 రోజులైంది, ఈ 50 రోజుల్లో అడుగుతున్నారు, 100 రోజుల లోపల చేస్తా సుమా అన్నాడు. ఇగో ఇవాళ 115వ రోజు, 100 రోజుల్లో చేస్తాను అన్ని హామీలన్నీ. ఇవాళ 115 రోజులు. ఆడబిడ్డ కళ్ళల్లో అయితే లక్షనే ఇస్తాడు, నేను వచ్చినాక లక్షతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఏది వచ్చిందా తులం బంగారం? 4 నెలలు అయింది. నేను అందుకే రేవంత్ రెడ్డిని వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా, నువ్వు ఇచ్చిన హామీలన్నీ 100 రోజుల లోపల చేస్తా అన్నావు. ఇవాళ 115వ రోజు వాళ్ళకి ఇగో హామీలు అమలు చేయాలి. నువ్వు 4000 పెన్షన్ ఇయ్యాలి, అట్లనే తులం బంగారం ఇయ్యాలి, ప్రతి ఆడబిడ్డకు 2500 ఇయ్యాలి, అట్లనే రైతు 15,000 రైతు బంధు ఇయ్యాలి, 2 లక్షల రుణమాఫీ ఇయ్యాలి, 500 క్వింటాల్ వరికి బోనస్ ఇవ్వాలి, ఇగో పిల్లలకు 5 లక్షల రూపాయల కార్డు ఇయ్యాలి, ఇంకా నిరుద్యోగులకు 4000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తాను, నెల నెలకు నిరుద్యోగ భృతి ఇవ్వాలి. ఇవన్నీ ఇచ్చినాకనే పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు ఓట్లు అడగాలి, లేకపోతే నీకు నైతిక హక్కు లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ వేదిక మీద డిమాండ్ చేస్తా ఉన్నాను.